సిరి బుజ్జి రమ్యలను కలపడానికి బుజ్జితో ఇలా అంటూ ఉంటుంది. నువ్వు చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే తీసుకునిరా, అవి చూసి మీ అమ్మ నువ్వే అసలైన కొడుకు అని అనుకుంటుంది అని సిరి అంటుంది. అప్పుడు బుజ్జి అయితే ఒక బొమ్మను తీసుకుని వస్తాడు. ఆ బొమ్మ అయితే పగిలిపోతుంది. అప్పుడు సిరి అయితే ఏంటి బుజ్జి ఈ పగిలిపోయిన బొమ్మను తీసుకువచ్చావని అయితే సిరి అంటూ ఉంటుంది. అప్పుడు బుజ్జి అయితే నువ్వే కదా సిరమ్మ మా అమ్మని నన్ను కలపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. మా అమ్మ నాకు చిన్నప్పుడు పుట్టినరోజు నాడు ఈ బొమ్మను బహుమతిగా ఇచ్చింది. నేను ఇన్ని రోజులు దీన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకున్నాను. ఈ బొమ్మ పగిలిపోయింది అమ్మ, నేనే బుజ్జినమ్మ, ఈ బొమ్మను చూసన్నా నన్ను గుర్తుపట్టమ్మా అనేసి అయితే బుజ్జి అంటూ ఉంటాడు రమ్యతో. ఆ మాటలు వినగానే రమ్య అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. అమ్మ నన్ను ఇప్పటికైనా గుర్తుపట్టావా, నేనే నీ చిన్నప్పటి బుజ్జినమ్మ, ఈ బొమ్మ చూసైనా నన్ను గుర్తుపట్టమ్మా అనేసి అయితే బుజ్జి అంటూ ఉంటాడు రమ్యతో. అప్పుడు రమ్య అయితే ఇలాంటి వస్తువులు నాకు చూపించి నన్ను మోసం చేయాలని అనుకోకు అనేసి అంటూ ఉంటుంది. ఆ మాట అలా అనగానే బుజ్జి అయితే లేదమ్మా, ఈ బొమ్మ చూస్తే నేను నీకు గుర్తు వస్తానమ్మా అనేసి అయితే అంటూ ఉంటాడు. అప్పుడు సిరి అయితే చూడండి ఆంటీ, ఈ బుజ్జి మీ కొడుకు అయితే నేను ఎంత సంతోషిస్తానో, నాకంటే ఇంకా ఎవరు అంత ఆనందపడలేరు అనేసి అయితే అంటూ ఉంటుంది బుజ్జి సిరి వల్ల బుజ్జి వల్ల.